ఈ ప్రపంచంలో పరమాత్మ ఒక్కడే, ఈ ప్రపంచంలో దేవుడు ఒక్కడే, అదే పరమేశ్వరుడు. ఇలాగ చాలామంది పరమేశ్వరుణ్ణి ఒకే దేవుడిగా పూజిస్తూ ఉంటారు. పరమేశ్వరుడి కృపా కటాక్షాలు ఉంటే మరేమీ అక్కర్లేదు అనుకుంటారు. శివనామ స్మరణే వాళ్ళకి కావలసిన జీవిత సత్యం అనుకుంటారు. ఇక పరమేశ్వరుడిలో ఐక్యం అవ్వటమే వాళ్ళకి కావలసిన జన్మపు ధన్యం అనుకుంటారు. ఇక విషయంలోకి వస్తే పరమేశ్వరుణ్ణి, బోలా శంకరుణ్ణి శంకర అని అడిగితే ఎంతో కఠినాత్మకమైన అసురులకే కోరిన వరాలు కోరుకున్నట్టుగా ఇచ్చాడు. అలాంటిది సామాన్యమైన మానవులం పరమేశ్వరుణ్ణి నిత్యం కొలిచేవాళ్ళం. కష్టాలు వచ్చినా, ఆర్థిక సమస్యలు వచ్చినా ఆ పరమేశ్వరుడే మనకి తీరుస్తాడు. మరి ఏం చేయాలి పరమేశ్వరుడి కోసం అంటే, పరమేశ్వరుడు ఏది కోరడు, మనకి ఇవ్వటమే ఆయన వంతు. మరి మనం ఏం చేయాలి అంటే మన మనసులో ఉన్న భక్తిని ఆయనకి తెలియచేయాలి. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ప్రతి సోమవారం సోమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకనే మనం గంధపు పూజ చేయాలి. గంధం పూజ ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా స్నానం చేసి దేవుడి గదిని శుభ్రం చేసుకున్న తర్వాత మనం గంధపు బొట్టుని మొదటగా శివునికి పెట్టి, ఆ తర్వాత మనం పెట్టుకున్న తర్వాత కొద్దిగా రాగి గ్లాస్లో నీళ్లు పోసి స్వామివారి ముందు పెట్టి, ఆ తర్వాత మనం గంధంతో ఆయనకి పూజ చేయొచ్చు. మరి ఎలా పూజ చేయాలి అంటే, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని, ఈ పంచాక్షరి మంత్రం ఎన్నో మంత్రాలకు అధిపతి. అంటే మనకి ఏ మంత్రం రాకపోయినా, ఏ స్తోత్రం రాకపోయినా, మాట కూడా రాకపోయినప్పటికీ కూడా ఓం నమ శివాయ అనుకుంటే చాలు, మనకి అన్ని పూజలు చేసినట్టే, మనం అన్ని పూజలు నేర్చుకున్నట్టే, అంతా మన మంచికే జరుగుతుందని తెలుస్తుంది. మరి విషయంలోకి వస్తే ఓం నమ శివాయ అంటూ ఒక నూట ఎనిమిది సార్లు జపిస్తూ మనం గంధాన్ని గనక పరమేశ్వరుడికి సమర్పిస్తే మనకున్న ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆ పరమేశ్వరుడి యొక్క దయతో ఉంటాము. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.